Indian Christian Day Yesu Bhakti Divas love, serve, celebrate. భారత క్రైస్తవ దినోత్సవం యేసు భక్తి దివస్ ప్రాముఖ్యత పదిమితికి ఐసిడి యేసు భక్తి దివస్ భారతదేశంలో క్రైస్తవ మతం యొక్క గొప్ప చరిత్రను, సాంస్కృతిక వారసత్వాన్ని మరియు సమకాలీన క్రైస్తవుల సమాజాత్యనికి భాగస్వామ్యం సమాజాన్ని స్మరించుకునే ప్రత్యేకంగా కేటాయించబది. ప్రతి సంవత్సరం జూలై 3న జరుపుకోబడుతున్న ఉత్సవం సెయింట్ థామస్ the apostle ద్వారా క్రీశ 52లో భారతదేశంలో క్రైస్తవ మత ఆవిర్భావాన్ని స్మరించుటకు కూడా ఒక ముఖ్య కారణం. 2021లో ప్రారంభమైన ఈ ఉత్సవం భారత క్రైస్తవులు గురింపుము దేశ సాంస్కృతిక వైవిధ్యంలో భాగంగా ఉండటానికి మరియు అన్ని సమాజాల మధ్య ఐక్యతను పెంపొందించడానికి తోడ్పడగల సామర్థ్యమటువంటిది. ఆంధ్రప్రదేశ్ క్రైస్తవస్ లీడర్స్ ఫోరం APCLF వారి ఈ వ్యాసంలో భారత క్రైస్తవ దినోత్సవం యొక్క చరిత్ర, ఉద్దేశ్యం, జరుపుకున్న విధానం మరియు దాని సామాజిక ప్రభావం గురించి వివరంగా తెలుసుకుందాం. చారిత్రక నేపథ్యం, సెయింట్ థామస్ రాక. భారత క్రైస్తవ దినోత్సవం యొక్క మూలాలు సెయింట్ థామస్ the apostle యొక్క భారత రాకతో ముడిపడి ఉన్నాయి. క్రీశ 52లో యేసుక్రీస్తు యొక్క 12 మంది శిష్యులలో ఒకడైన సెయింట్ థామస్ భారతదేశంలోని మలబార్ తీరంలో ప్రస్తుత కేరళ క్రైస్తవ మత సందేశాన్ని ప్రచారం చేయడానికి వచ్చారు. ఆయన దనాగ్రామ ప్రజలతో సంబంధించి యేసుక్రీస్తు యొక్క ప్రేమ, శాంతి మరియు సేవ యొక్క సందేశాన్ని వ్యాప్తి చేశారు. ఈ సంఘటన భారతదేశంలో క్రైస్తవ మతం యొక్క పునాదిని వేసింది. వారి దేశంలో అతి పురాతన మతాలలో ఒకటిగా స్థిరపడింది. సెయింట్ థామస్ క్రైస్తవులు లేదా సిరియన్ క్రైస్తవులు ఈ ప్రాచీన సంప్రదాయం యొక్క జీవన సాక్ష్యంగా నిలిచియున్నారు. చారిత్రక నేపథ్యం, సెయింట్ థామస్ అమరవీర్యం. క్రీశ 72లో సెయింట్ థామస్ లఘువడి వెలవాలాపూర్ అమరత్వరాష్ట్రాల నుండి వెళితే ఈ స్థలం క్రైస్తవం సెయింట్ థామస్ పహాడిగా పిలువబడుతుంది. అది క్రైస్తవులకు ఒక పవిత్ర యాత్ర స్థలంగా మారింది. సంవత్సరంగా ఈ రోజు సెయింట్ థామస్ ఐగా జరుపుకోవలసిది. 2021 నుండి ఈ దినం భారత క్రైస్తవ దినోత్సవంగా లేదా యేసు భక్తి దివస్గా పిలుచుకోవడం జరిగింది. క్రైస్తవ దినోత్సవం లక్ష్యం, భారతీయ క్రైస్తవ గుర్తింపు. భారత క్రైస్తవ దినోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశ్యం భారత క్రైస్తవుల గుర్తింపును దేశ సాంస్కృతిక వైవిధ్యంలో ఒక అంతర్గతంగా స్థాపించడం. భారతదేశం విభిన్న మత సాంస్కృతిక భాష, మత సమాజం కావడం వల్ల క్రైస్తవ మతం భారతీయ సమాజంలో సమన్వయం చెందిన విధానాన్ని ఈ ఉత్సవం ప్రొటెక్ట్ చేస్తుంది. భారత క్రైస్తవులు దేశంలోని ప్రాంత భాషలు, సంప్రదాయాలు మరియు జీవన విధానాలతో క్రైస్తవ మతాన్ని అభినందించుకున్నారు. ఇది భారతీయ క్రైస్తవ మతం యొక్క ప్రత్యేకతను చాటి చెబుతుంది. క్రైస్తవ దినోత్సవం దిష్ట్యం, సామాజిక సామరస్యం మరియు ఐక్యత. ఈ ఉత్సవం అన్ని భాషలు, మత ప్రాంతాలు, సుజాలు మరియు ప్రాంతాల ప్రజలు మధ్య ఐక్యతను పెంపొందించడానికి ఒక వేదికగా పనిచేస్తుంది. ఇది రాజకీయ సంబంధం లేని ఒక గ్రామీణ ఉద్యోగం, సమాజంలో సామరస్యం, సహకారం మరియు పరస్పర గౌరవాన్ని ప్రోత్సహిస్తుంది. యేసుక్రీస్తు యొక్క ప్రేమ, శాంతి మరియు సేవ యొక్క సందేశాన్ని ప్రచారం ద్వారా ఈ దినం సమాజంలో సానుకూల మార్పులను తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. చరిత్ర 2021 నుండి 2030. 2021లో ప్రారంభమైన ఈ ఉత్సవం యేసుక్రీస్తు యొక్క భూమిపై సేవ యొక్క 2000 వార్షికోత్సవాన్ని 2030 స్మరించుకునే ఒక దశాబ్ది ఉత్సవంగా రూపొందింది. ఈ కాలంలో భారత క్రైస్తవ సమాజం దాని చరిత్ర, సంప్రదాయం మరియు భవిష్యత్తు ఆకాంక్షలను ప్రతిబింబించే అనేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఈ దశాబ్దం భారత క్రైస్తవ తమ విశ్వాసాన్ని, సంస్కృతిని మరియు సమాజంలో వారి పాత్రను పునరుద్ధారణ చేసుకునే అవకాశాన్ని అందిస్తుంది. భారత క్రైస్తవ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఆసుపత్రులు, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు మరియు ఇతర సామాజిక సంస్థలలో స్వచ్ఛంద సేవలు, ఆహార పంపిణీ, వస్త్ర వితరణ మరియు విద్య కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాలు యేసుక్రీస్తు యొక్క సేవా సందేశాన్ని ప్రతిబింబిస్తాయి మరియు సమాజంలో అవసరమైన వారికి సహాయం అందించడానికి క్రైస్తవ సమాజం యొక్క నిబద్ధతను చూపిస్తాయి. ఈ దినోత్సవం సందర్భంగా చర్చిలు, సమాజ కేంద్రాలు మరియు ఇతర మత స్థలాలలో ప్రధాన సహా సేవలు నిర్వహించబడతాయి. ఈ సమావేశాలలో భక్తులు యేసుక్రీస్తు యొక్క సందేశాన్ని స్మరించుకుంటారు, ధర్మజలు ఆవిష్కరిస్తూ మరియు దేశ శాంతి, ఐక్యత కోసం ప్రార్థిస్తారు. ఈ ప్రార్థనలు క్రైస్తవులకు ఆధ్యాత్మిక బలాన్ని అందిస్తాయి మరియు సమాజంలో సానుకూలత్వం వ్యాప్తి చేస్తాయి. ట్రాన్స్లేషన్ కార్యక్రమాలు. భారత క్రైస్తవ దినోత్సవం సందర్భంగా భారతీయ సంస్కృతితో క్రైస్తవ మతం యొక్క సమన్వయాన్ని ప్రదర్శించే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. స్థానిక భాషలలో భజనలు, నాటకాలు, నృత్య ప్రదర్శనలు మరియు ఇతర కళారూపాలు ఈ ఉత్సవంలో భాగంగా ఉంటాయి. ఈ కార్యక్రమాలు భారత క్రైస్తవుల యొక్క సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రజెంట్ చేస్తాయి మరియు ఇతర సమాజాలతో సామరస్యాన్ని పెంపొందిస్తాయి. ట్రాన్స్లేషన్. జ్ఞానం, విద్య మరియు ఆరోగ్య రంగాలలో సమకారం. భారత క్రైస్తవ సమాజం దేశంలో విద్య మరియు ఆరోగ్య రంగాలలో గణనీయమైన సహకారం అందించింది. భారత క్రైస్తవ దినోత్సవం ఈ సహకారాన్ని స్మరించుకునే అవకాశాన్ని అందిస్తుంది. క్రైస్తవ మిషనరీలు స్థాపించిన అనేక పాఠశాలలు, కళాశాలలు మరియు ఆసుపత్రులు దేశవ్యాప్తంగా విద్య మరియు ఆరోగ్య సేవలను అందిస్తున్నాయి. ఈ సంస్థలు అన్ని మతాలు, కులాలు మరియు సామాజిక వర్గాల ప్రజలకు సేవలను అందిస్తాయి. అది సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రవేశం.
సామాజిక సంస్కరణలు. క్రైస్తవ మతం భారతదేశంలో సామాజిక సంస్కరణలకు గణనీయమైన సహకారం అందించింది. స్త్రీ విద్య, బాలల విద్య మరియు సామాజిక అనాథల నిర్మాణ కోసం క్రైస్తవ సేవలు చేసిన కృషి గుర్తించదగినది. భారత క్రైస్తవ దినోత్సవం ఈ సంస్కరణలను గుర్తు చేస్తూ భవిష్యత్తులో మరిన్ని సానుకూల మార్పులను ప్రోత్సహిస్తుంది. సామాజిక ప్రవేశం, అంతర్జాతీయ సామరస్యం. ఈ ఉత్సవం అంతర్జాతీయ సంభాషణను ప్రోత్సహిస్తుంది. ఇది వివిధ మత ప్రజల మధ్య పరస్పర అవగాహనను పెంచుతుంది. భారతదేశంలోని విభిన్న మత సమాజంలో ఈ దినం అన్ని మతాల ప్రజలను ఒకచోట చేర్చి సామరస్యాన్ని, శాంతిని పెంపొందించడానికి ఒక వేదికగా పనిచేస్తుంది. ముగింపు సారాంశం. భారత క్రైస్తవ దినోత్సవం లేదా యేసు భక్తి దివస్ భారతదేశంలో క్రైస్తవ మతం యొక్క గొప్ప చరిత్రను, సాంస్కృతిక వారసత్వాన్ని మరియు సామాజిక సహకారాన్ని జరుపుకునే ఒక ముఖ్యమైన ఉత్సవం. సెయింట్ థామస్ రాక నుండి ఆధునిక భారత క్రైస్తవ సమాజం వరకు ఈ దినం క్రైస్తవ మతం యొక్క భారతీయ గుర్తింపును హైలైట్ చేస్తుంది. సేవా కార్యక్రమాలు, ప్రార్థన సమావేశాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ఈ ఉత్సవం యేసుక్రీస్తు యొక్క ప్రేమ, శాంతి మరియు సేవ యొక్క సందేశాన్ని వ్యాప్తి చేస్తుంది. దశాబ్దం ఉత్సవం 2021 నుండి 2030 సందర్భంగా ఈ దినం భారత క్రైస్తవులకు తమ విశ్వాసాన్ని, సంస్కృతిని మరియు సామాజిక బాధ్యతను పునరుద్ధరించుకునే అవకాశాన్ని అందిస్తుంది. అన్ని మతాలు, సంప్రదాయాలు మరియు ప్రాంతాల ప్రజలను ఒకచోట చేర్చడం ద్వారా భారత క్రైస్తవ దినోత్సవం దేశంలో ఐక్యతను, సామరస్యాన్ని మరియు సానుకూల మార్పులను ప్రోత్సహిస్తుంది. భారతీయ క్రైస్తవ దినోత్సవం, యేసు భక్తి దివస్ భారతదేశంలో ప్రభువైన యేసుక్రీస్తు భక్తుల దినం. భారత క్రైస్తవం పునాది వేయుచున్నాడు. క్రీస్తు శకం 52లో భారతదేశానికి యేసు శిష్యుడు థోమా రావడంతో భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయం ఆరంభించబడింది. 2021 ప్రకటన భారతీయ క్రైస్తవ దినోత్సవం బై యేసు భక్తి దివస్. జూలై 3, 2021 న భారతీయ క్రైస్తవ దినోత్సవం యేసు భక్తి దివస్ భారతీయ క్రైస్తవుల ప్రవేశం, క్రైస్తవ మత గొప్ప చరిత్ర, సాంస్కృతిక వారసత్వం మరియు సమాజానికి క్రైస్తవ యొక్క గొప్ప సహకారాన్ని గుర్తించడానికి మరియు గౌరవించటానికి అధికారికంగా స్థాపించబడింది. ఈ రోజున యేసుక్రీస్తు యొక్క ప్రేమ, శాంతి మరియు సేవ యొక్క సందేశాన్ని ప్రచారం చేయబడింది. ఈ రోజు భారత క్రైస్తవులు తమ విశ్వాసాన్ని, సంస్కృతిని మరియు సమాజంలో తమ పాత్రను పునరుద్ధరించుకునే అవకాశాన్ని అందిస్తుంది. ఈ ఉత్సవం 2021లో ప్రారంభమైంది. ఇది యేసుక్రీస్తు యొక్క భూమిపై సేవ యొక్క 2000 వార్షికోత్సవాన్ని 2030 స్మరించుకునే ఒక దశాబ్ది ఉత్సవంగా జరుగు. భారతీయ సాంస్కృతిక వారసత్వ సముదాయంలో మన అపారమైన భాగాలైన యేసుక్రీస్తు సువార్తను క్రీస్తు శకం 52లో భారతదేశంలో థోమా ద్వారా భారతదేశానికి తీసుకుని రావడాన్ని గుర్తించి, ఆయన సందేశాన్ని బట్టి ఆత్మవిశ్వాసం, భారతదేశంలోని మత సాంస్కృతిక వైవిధ్యంలో ఐక్యతను పెంపొందించుట, వేడుక, సామాజిక సేవ, రక్తదానం, పేదల మరియు నిరుద్యోగుల సేవలు, చారిత్రక స్మరణలు, సాంస్కృతిక ఉత్సవాలు మరియు సంగీతం కార్యక్రమాలు మరియు సమావేశాలు, దేవుని మహిమ. 2021 నుండి 2030 భారతీయ క్రైస్తవాన్ని వంటి సాంప్రదాయిక చారిత్రక ప్రాముఖ్యత కలిగిన యేసు భక్తి దివస్, క్రీస్తు శిష్యులతో భారత్ ఆరంభమైన యేసు సేవ యొక్క 2000 వార్షికోత్సవాన్ని గుర్తించిన ఒక దశాబ్ద ఉత్సవం.